అందరికీ గుడ్ మార్నింగ్. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఉగాది శుభాకాంక్షలు ముందుగా. అదేవిధంగా మా bvm andhrapradesh రోజువారీ వార్తా కథనాల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు వార్తా పేపర్కి సంబంధించి కథనాలు ఏమొచ్చినాయి, వాటిని విశ్లేషణ చేసే ప్రక్రియ చేస్తాం. సంక్షోభాలు ఎదురైనా ముందుకే 43 ఏళ్లుగా వెనకడుగు వేయని పార్టీ టీడీపీ. రైతన్నల వెన్నుంటి ఉండడమే లక్ష్యం. బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం తెచ్చిన జెండా. రాష్ట్ర అభివృద్ధిపై రాజీ పడం పార్టీ ఆవిర్భావ దినోత్సవంలో సీఎం చంద్రబాబు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఎన్నో సంక్షోభాలు ఎదురైనా ఎన్నడూ వెన్ను చూపలేదని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నాడు. 43 ఏళ్లుగా సంక్షోభాలు అవకాశాలు మార్చుకుంటూ ముందుకు సాగుతుందని చెప్పారు. మంగళగిరిలోని ఎన్టీఆర్ భవన్లో నిర్వహించిన పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవంలో పాల్గొన్న చంద్రబాబు పసుపు జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగువారి ఆత్మగౌరవం కోసం పుట్టిన జెండా అని అన్నారు. తెలుగువారిని అభివృద్ధి పదాన నడిపిస్తామన్నారు. తెలుగువారి ఆత్మగౌరవాన్ని చాటిన తెలుగువారికి ప్రపంచ వ్యాప్తి గుర్తింపు తెచ్చిందన్నారు. పార్టీనే ప్రాణంగా బతికే పసుపు సైన్యాన్ని అభినందించారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పార్టీ నాయకులు, కార్యకర్తలు అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు శుభాకాంక్షలు తెలిపారు. ఓకే, నిన్నటి రోజు ఏదైతే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవంలో చంద్రబాబు గారు అయితే మంగళగిరిలో ఎన్టీఆర్ భవన్లో అయితే కార్యక్రమాన్ని నిర్వహించినట్లయితే చెప్పడం జరిగింది. 43 ఏళ్ళుగా ఏదైతే ఈ పార్టీకి సంబంధించి ఎన్ని అవరోధాలు వచ్చినా కూడా వెనకడుగు వేయలేదని చెప్పేసి కూడా చెప్పినట్లయితే కథనం రావడం జరిగింది. ఈ తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయిలో రైతులకు సపోర్ట్గా తెలుగువారి ఆత్మగౌరవాన్ని బతికించే విధంగా ముందుకెళ్తుందని చెప్పేసి కూడా చెప్పినట్లయితే కథనం రావడం జరిగింది. అదేవిధంగా ఎన్ని సంక్షోభాలు ఎదురైనా కూడా ఈ పార్టీని ముందుకు తీసుకెళ్తాం, ఈ పార్టీ కోసం కష్టపడినటువంటి పసుపు సైన్యాన్ని కూడా పూర్తిగా అభినందిస్తున్నట్లయితే చెప్పడం జరిగింది. మరి దీనికి సంబంధించి బడుగు బలహీన వర్గానికి రాజ్యాధికారాన్ని ఇవ్వడమే లక్ష్యంగా తెలుగుదేశం పార్టీ ముందుకెళ్తుందని చెప్పేసి కూడా చెప్పినట్లయితే కథనం రావడం జరిగింది. ఏదేమైనా కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో రైతులకి, ఇట్లా బడుగు బలహీన వర్గాలకి అందరికీ కూడా పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతూ ముందుకెళ్తుందని చెప్పేసి కూడా ఈ కథనంలో చెప్పడం జరిగింది. మరి ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించి బడుగు బలహీన వర్గాల్ని పూర్తి స్థాయిలో రాజ్యాధికారాన్ని ఇచ్చి ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి కూడా చెప్పినట్లయితే మనం చూస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు చూసుకున్నట్లయితే ఏదైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నాయో వారికి పూర్తి రాజ్యాధికారం ఇవ్వడం కంటే కూడా ఎన్నో చోట్ల వెనకబడిన ప్రాంతాలు అయితే కొన్ని ఉన్నాయి. వాటిని గుర్తించి అభివృద్ధి ప్రదంలో నడిపించాలి. ఏదేమైనా కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించి 43వ ఆవిర్భావ దినోత్సవం అయితే బాగా ఘనంగా అయితే నిర్వహించారు. సో దానికి సంబంధించి అయితే ఈ కథనం అయితే రావడం జరిగింది. మృతులు 1700 పైనే. మయన్మార్లో మళ్లీ కంపించిన భూమి, శిథిలమైన పలు అంతస్తుల భవనాలు, బీటలు వారిన రోడ్లు, కొనసాగుతున్న సహాయక చర్యలు. మనం చూసుకోవచ్చు. ఎందుకంటే ఒక మనిషి జీవితము ఏ విధంగా ముందుకెళ్తుంది, ఏ విధంగా ఉంటుందని చెప్పేసి మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఈ మనిషి యొక్క జీవితం శాశ్వతం కాదు. ఈరోజు మయన్మార్లో దాదాపుగా 17 మంది చనిపోయినారు. భూకంపం వచ్చి ఇంతమంది చనిపోయినారు. కాబట్టి ఈ కుళ్ళు కుతంత్రాలు ఇవంతా ఏమీ లేకుండా ఉన్నటువంటి ఈ జీవితాన్ని పూర్తి స్థాయిలో ముందుకు తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. ఇది ప్రకృతి వైపరీత్యంలో జరిగినటువంటి భూకంపం. ఈ భూకంపానికి సంబంధించి కూడా ఇంతమంది మృత్యువాత అయితే పడ్డారు. మరి ఇదే విధంగా చూసుకున్నట్లయితే భారతదేశంలో కూడా కొన్ని కొన్ని చోట్ల అయితే భూకంపాలు అయితే వచ్చినట్లయితే చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించి కూడా మోడీ గారు పూర్తి జాగ్రత్త తీసుకున్నామని చెప్పేసి కూడా చెప్పినట్లయితే కథనం రావడం జరిగింది. సో ఇదే క్రమంలో చూసుకున్నట్లయితే మనిషి ఏ విధంగా బతకాలి, ఏ విధంగా ఉండాలి, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. కాబట్టి ఇట్లాంటి వాటిని ఎగ్జాంపుల్ గా తీసుకునేసి ఈ రాజకీయాలు, ఈ మతాలు, కులాలు లేకుండా పూర్తి స్థాయిలో ఒక మనిషి మనిషిగా బతికేదానికైతే చూసుకున్నట్లయితే ఎంతో బాగుంటుంది. ఏదేమైనా కానీ మయన్మార్లో అయితే దాదాపుగా ఇది ఒక చెప్పుకోలేనటువంటి సంఘటనగా మనం చూసుకోవచ్చు. ఈ సంఘటనకి నుంచి మయన్మార్ ఏ విధంగా కోలుకుంటుంది, చనిపోయినటువంటి వారి పట్ల అంటే ఇంకా శిథిలాల కింద ఇంకా మృతదేహాలు ఎన్నో ఉన్నట్లయితే చెప్తున్నారు. మరి పూర్తి స్థాయిలో ఎంతమంది చనిపోయినారు, ఏం చేసినారు, ఇంకెంతమంది గాయపడ్డారని చెప్పేసి అయితే లెక్క అయితే తెలియాల్సి ఎంత ఉంది. ఇప్పుడు దాకా అయితే చూసుకున్నట్లయితే దాదాపుగా 15 మంది అయితే చనిపోయినట్లయితే చెప్పడం జరిగింది. మరో భారీ ఎన్కౌంటర్, 17 మంది మావోయిస్టులు హతం, మృతుల్లో ఎస్జెడ్సి సభ్యుడు జగదీష్, ఇద్దరు జవాన్లు గాయాలు, కొనసాగుతున్న సెర్చ్ ఆపరేషన్. దండకారణ్యంలో ఆకురాలే కాలం, అన్నల కష్టకాలం. ఈ వేసవి 4 నెలల వ్యవధిలో ఉద్యమంలో అనేక ఆటుపోట్లు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంతటి దారుణ పరిస్థితిలో తలదాచుకోవడం సవాలుగా కూడిన అంశం. ఇటువంటి క్లిష్ట సమయాల్లో మావోయిస్టులు ఎరవేత సునాయాసనంగా సాధించవచ్చని కేంద్ర ప్రభుత్వం మరింత దూకుడు ప్రదర్శించింది. ఛత్తీస్గఢ్ రాష్ట్రం ఇంటెలిజెన్స్ వర్గాల సూచనల అనుగుణంగా భద్రతా బలగాలు అడవులను జల్లెడ పడుతున్నాయి. ఈ క్రమంలో వరుస ఎన్కౌంటర్ జరుగుతున్నాయి. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని సుక్మా జిల్లా కెరల్ పాల్ పోలీస్ స్టేషన్ పరిధిలో గోకుండ సమీపంలో ఉప్పంపల్లి అడవి ప్రాంతంలో మావోయిస్టులే లక్ష్యంగా చేసుకుని సెర్చ్ ఆపరేషన్ చేపట్టిన భద్రతా బలగాలు నక్సల్స్ స్థావరాలు కాల్పులు జరిపారు. భద్రతా బలగాలు జరిపిన కాల్పుల్లో మావోలు సైతం ఎదురు కాల్పులు దిగారు. ఈ ఎదురు కాల్పుల్లో 17 మంది మావోయిస్టులు మృతి చెందగా 4 జవాన్లు గాయాలయ్యాయి. మృతి చెందిన మావోయిస్టులు 11 మంది మహిళలు ఉండగా 6 పురుషులు ఉన్నారు.
ఓకే, అంటే మావోయిస్టులు పూర్తి స్థాయిలో కూడా మన బలగాలపైన అయితే యుద్ధానికైతే ప్రతిపాదన అయితే చేసినట్లయితే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఏదైతే ఈ వేసవి కాలం ఉందో, ఈ వేసవి కాలంలో అడవుల్లో ఎక్కువ ఆకులు రాలిపోయేదానికైతే ఆస్కారం ఉంటుంది కాబట్టి దాన్ని ఇప్పుడు ఎక్కువ ఐడెంటిఫై చేయడానికి ఆస్కారం ఉంటున్న ఉద్దేశంతో ఈ భద్రతా బలగాల వాళ్ళపైన ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఛత్తీస్గఢ్లో ఈరోజు అయితే మావోయిస్టుల స్థావరాలపైన అయితే కాల్పులు జరిపినట్లు చెప్పారు. మరి దానికి సంబంధించి పూర్తిగా 17 మంది మావోయిస్టులను కూడా హతం చేసినట్లయితే చెప్పడం జరిగింది. నలుగురు జవాన్లు కూడా గాయాలైనట్లయితే ఉంది. మరి దీనిపైన కేంద్రం పూర్తిగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మావోయిస్టులు ఎక్కడున్నారు, ఆ స్థావరాలు ఇంకా ఎక్కడున్నాయని చెప్పేసి చూసుకున్నట్లయితే రాబోయే రోజుల్లో వారి దగ్గర నుంచి ప్రజలకు కావచ్చు, ఇట్లా జవాన్లకు కావచ్చు పూర్తిగా రక్షణ కల్పించడానికి అయితే అంత ఆస్కారం ఉంటుంది. మరి దీనికి సంబంధించి గాయపడిన జవాన్లు చూసుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానికి ఉంది. ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మావోయిస్టులకు సంబంధించి ఇంకా ఎక్కడ స్థావరాలు ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళకి ఏ విధమైనటువంటి ఆయుధాలు బయట నుంచి సప్లై చేస్తున్నది ఎవరు, ఏ విధంగా ఉంటుందని చెప్పి చూసుకోవచ్చు. కాకపోతే దీంట్లోనే 11 మంది ఎక్కువ మంది మహిళలే ఉన్నారని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మరి మహిళా మావోయిస్టులకు సంబంధించి కూడా ఈ విధంగా ఉన్నారంటే మనము ఏ విధంగా ఈ స్థావరాలు ఏర్పడినాయి, ఎక్కడ ఉన్నాయి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి దీనిపైన కేంద్రం దృష్టి పెట్టి ఇంకా వాళ్ళ స్థావరాలు గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి చర్చ ఆపరేషన్లో ప్రత్యేకమైన బలగాలను అయితే ఏర్పాటు చేసి పూర్తిగా మావోయిస్టులకు సంబంధించి స్థావరాలని శిథిలం చేసినట్లయితే రాబోయే రోజుల్లో ఒక పూర్తి రక్షణ భారతదేశం అయితే మనం చూడడానికైతే ఆస్కారం ఉంటుంది. అమరావతిలో ఐకాన్ బ్రిడ్జ్ నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్, సమగ్ర ప్రాజెక్ట్ నివేదిక సిద్ధం చేసిన టెండర్లు. అమరావతిలో ఐకాన్ బ్రిడ్జ్ మనం చూసుకోవచ్చు. అమరావతిలో అప్పుడు ఐకాన్ బ్రిడ్జ్ అని చెప్పేసి ఒక మ్యాప్ వేసినారు. ఇంకా మ్యాప్లోనే వేస్తారే తప్ప అమరావతిలో ఇంకా అభివృద్ధి ఏం చేస్తారో ఏమో మనం చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఐకాన్ బ్రిడ్జ్ కంటే ముఖ్యంగా మనం కట్టాల్సింది పెట్టుబడి పెట్టే కంపెనీలు తీసుకొని రావాలా. ఫస్ట్ అమరావతిని ఒక మ్యాప్ చేసుకోవాలా, ఏ విధంగా చేయాలా, ఎక్కడ చేయాలా, ఎలా చేయాలా, ఒక ప్లానింగ్ ఆఫ్ యాక్షన్ ఉండాలా. అవంతా అయిపోయిన తర్వాత పెట్టుబడులు పెట్టే కంపెనీలు వచ్చిన తర్వాత అభివృద్ధి ప్రయాణం నడిచిన తర్వాత ఇట్లాంటి బ్రిడ్జ్లకు ప్లాన్ చేస్తే అయితే చాలా బాగుంటుంది. మరి ఏదేమైనా కానీ ఊహా చిత్రాలనే ఆంధ్రప్రదేశ్ తీసుకెళ్తారు తప్ప నిజమైనటువంటి ప్రణాళికబద్ధంగా తీసుకెళ్ళడానికి అయితే సిద్ధంగా ఎవరు లేనట్టు మనకైతే కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఫస్ట్ అమరావతికి సంబంధించి రాజమౌళి దగ్గర స్కెచ్ చేసుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఆ స్కెచ్ ఏమైందో, దాని ప్రణాళిక ఏమైందో అట్లా పోతే నెక్స్ట్ వైఎస్ జగన్ గారు వచ్చారు. వచ్చిన తర్వాత అమరావతిని పూర్తిగా వదిలేసి 3 రాజధానులు అన్నారు. మరి 3 రాజధానులు అన్న తర్వాత ఆ 3 రాజధానులు అట్లే అయిపోయినాయి. మల్లంకా చంద్రబాబు గారు వచ్చినారు, ఆయన కూడా మల్లంకా స్కెచ్లు వేసి ఇదే ప్రక్రియ కంటే ఒక పూర్తి ప్రణాళికబద్ధంగా తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఈ విధంగా స్కెచ్ రూపంలో కాకుండా అభివృద్ధి ప్రాయంలో నడిచే విధంగా పెట్టుబడులకు సంబంధించి తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి నెక్స్ట్ ఏం చేస్తా చూడాలి. The most important చూసుకుంటే మనము తిరుమలలో VIP దర్శనాల వేళల్లో మార్పు, టీటీడీ పాత విధానం అమలు దిశగా అడుగులు, వేసవి సెలవుల్లో బ్రేక్ దర్శనాలు కుదింపు. తిరుమల ఆలయంలో సామాన్య భక్తుల దర్శనాలకు పెద్దపీట వేస్తూ సంతృప్తికరంగా శ్రీవారి దర్శనం చేయించాలని టీడీపీ పాలక మండలి నిర్ణయించింది. ఇందులో భాగంగా ప్రస్తుతం అమల్లో ఉన్న విఐపి దర్శనాలకు సమయాన్ని కూడా మార్పు చేసి మళ్లీ గతంలో అమలైన పాత విధానాన్ని తీసుకురావాలని ఆలోచన చేశారు. ఇప్పుడు ఉదయం వేళ 8 నుంచి 12 గంటల వరకు కొన్ని రోజులు, 10 నుంచి 1 గంట వరకు విఐపి బ్రేక్ దర్శనాలు అమలవుతాయి. ఈ కారణంగా సామాన్య భక్తులు గంటల తరబడి వైకుంఠ కంపార్ట్మెంట్లో నిరీక్షించడం, క్యూ లైన్లో బారులు తీయడం జరుగుతుంది. భక్తుల నుండి వస్తున్న విజ్ఞప్తులకి సామాన్య భక్తులకు మరింత త్వరగా గంటల తరబడి నిరీక్షణ లేకుండా చూడాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఒకసారి మనం ఆలోచించుకోవచ్చు. తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచినటువంటి దేవస్థానం. మన ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి అతి ముఖ్యమైన దేవస్థానం, భారతదేశంలోనే నెంబర్ 1కి సంబంధించి దేవస్థానం అయితే మనం అనుకోవచ్చు. ప్రపంచ దేశాల నుంచి ఎంతో మంది యాత్రికులు వస్తుంటారు, వెళ్తుంటారు. కానీ తిరుమలకు సంబంధించి పూర్తి స్థాయిలో సామాన్య భక్తులకి ఎంత నిరీక్షణ ఉందని చెప్పేసి మనం చాలా చూసుకోవచ్చు. గంటల తరబడి ఆ కాంప్లెక్స్లో వెయిట్ చేయించడం, క్యూ లైన్లో వేయించడం, ఈ విఐపి దర్శనాలకు సంబంధించి ఒక పూర్తి పెద్దపీట వేయడం, దర్శనాలకు సంబంధించి కూడా టికెట్లు అమ్ముకోవడం, 500 రూపాయలు 300 రూపాయలు అని చెప్పి అమ్ముకోవడం, ఇవన్నీ చూసుకుంటే ఒక దేవుని చూడడానికి కూడా సామాన్యుడు డబ్బు పెట్టుకొని పోవాలి, హోదా పెట్టుకొని పోవాలంటే ఇదంత దౌర్భాగ్యం మనం ఆలోచించుకోవచ్చు. అంటే ఒక దేవుని దర్శనం చేసుకోవాలన్నా కూడా విఐపీలు పూర్తిస్థాయిలో టికెట్లు కొనుక్కొని పోవాలి, డబ్బులు కొనుక్కొని పోవాలని చెప్పేసి కూడా చేస్తున్నారు. నాకు తెలిసి ఈ తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చే అంత సంపద ఒక జిల్లానైతే పూర్తి స్థాయిలో, ఒక రాష్ట్రానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడానికి అయితే యూజ్ చేసుకోవచ్చు. అంత సంపద వస్తున్నది. మరి వచ్చిన తర్వాత సామాన్య భక్తుల్ని ఆ విధంగా శిక్షించడం ఎందుకు? విఐపి దర్శనానికి పెద్దపీట వేయడం అవసరమా? ఒకసారి ఆలోచించుకోవాలి. ఈ సామాన్య భక్తులకి పూర్తి స్థాయిలో విఐపి కంటే సామాన్యుల్ని ముందుకు తీసుకెళ్తే రాబోయే రోజుల్లో తిరుమలకు సంబంధించి కూడా ఒక మంచి వాతావరణం అయితే ఉంటుంది. కాబట్టి దయచేసి దేవుని దగ్గర కూడా ఈ విఐపీలు, ఈ డబ్బులు ఇదంతా వదిలేసి అందరినీ సామాన్యంగానే చూసుకున్నట్లయితే బాగుంటుందని చెప్పేసి కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏదేమైనా కానీ తిరుమలకు డబ్బులు కావాలి కాబట్టి విఐపీలు ఈ డబ్బులకి వాళ్ళు పెద్దపీట వేస్తారు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకునేసి సామాన్య భక్తులను కూడా దర్శనాలకు అయ్యేలాగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఈ తిరుమలకు సంబంధించి ఏం చేస్తారో దీన్ని కూడా పక్కదారి పట్టించడానికి అయితే చూస్తారు అందరూ. మండుతున్న ఎండలు, 35 మండలాల తీవ్ర వడగాల్పులు. ఏపీలో ఎండలు మండుతున్నాయి. శనివారం ఏపీ వ్యాప్తంగా 35 మండలాలు తీవ్రస్థాయి వడగాల్పులు, 233 చోట్ల వడగాలులు వీచాయని రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ తెలిపింది. శ్రీకాకుళం జిల్లాలో 6 మండలాలు, విజయనగరం 9, పార్వతీపురం మాన్యం 12, అల్లూరి సీతారామరాజు 3, కాకినాడ 3, తూర్పుగోదావరి 2 మండలాల్లో తీవ్ర వడగాల్పులు వీచినట్లు చెప్తుంది. ఏదేమైనా కానీ మనం చూసుకున్నట్లయితే ఎక్కడ చూసినా కూడా ఈ వేసవి తాపం అయితే ఎక్కువగా ఉంది. ఈ వేసవి తాపం ఎక్కువగా ఉండటంతో వడగాల్పులు కూడా ఎక్కువ వస్తున్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఏదైతే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి ఉపాధి హామీకి సంబంధించి కూడా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉపాధి హామీకి సంబంధించి కూడా పర్యవేక్షణ చేసి చెప్పడం జరిగింది. మరి ఈ ఎండను దృష్టిలో పెట్టుకునేసి ఈ ఉపాధి హామీ కూలీలకు కావచ్చు, రోజువారీ వేతనదారులకు కావచ్చు, ఆ విధంగా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది కాబట్టి ముందుగా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా స్కూల్ పిల్లలకు సంబంధించి కూడా వడగాల్పులు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి ఆ స్కూల్లో ఏం చేయాలి, ఏ విధంగా ముందు తీసుకెళ్లాలని చూడాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది, చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఏదైతే ప్రభుత్వ బస్ స్టాండ్లు ఉంటాయో ప్రభుత్వ బస్ స్టాండ్లో కూడా పూర్తి స్థాయిలో వాటర్ ఫెసిలిటీ కావచ్చు, ఆరోగ్యం సంబంధించి కావచ్చు, ఈ విధంగా పెట్టి ముందు తీసుకున్నట్లయితే దీనికి ఈ వేసవిని తప్పించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి చూసుకోవాలి. ఆల్రెడీ రాష్ట్ర విపత్తు శాఖ కూడా చెప్పింది, ఎందుకంటే ఈ వాతావరణం ఎక్కువ అయ్యేదానికి ఆస్కారం ఉంది కాబట్టి అని ముందుగానే హెచ్చరించింది కాబట్టి ప్రభుత్వం దృష్టిలో పెట్టుకునేసి ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రత్యేకమైనటువంటి క్యాబిన్లు ఏర్పాటు చేసి ఎవరైతే వడదెబ్బ తగులుతారో వారికి చేయాల్సిన ట్రీట్మెంట్కి సంబంధించి పూర్తిగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ప్రభుత్వం దీనికి సంబంధించి ముందుగా తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది. సో వార్తా పేపర్కి సంబంధించి అయితే చూసాం మనం. sakshi కి సంబంధించి వార్తా కథనాలు ఏమొచ్చినాయి వాటిని విశ్లేషణ చేసే కార్యక్రమం చేద్దాం. ముందుగా చూస్తే వాలంటీర్ల పచ్చడి బాబు ఉగాది దగా, 2.66 లక్షల మంది బతుకుల్లో చేదు, ఎన్నికల ముందు సూపర్ 6తో సహా ఎన్నో హామీలు, వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామనే హామీ, వేతనం 5,000 నుంచి 10,000 వరకు పెంచుతామని ఊరింపు, మాయ మాటలు చెప్పి ఓట్లు వేయించుకుని గద్దెనెక్కి వైన్యం, ఆ తర్వాత సూపర్ 6 సహా హామీలన్నిటిపై దాటివేత ధోరణి, మొదటి నెల నుంచి వాలంటీర్లకు విధులు అప్పగించకుండా మోసం, ఈ వ్యవస్థ 2023 నుంచే మనుగడలో లేదంటూ మాట మార్పు, 2024 జూన్ వరకు టంచన్గా వేతనాలు అందుతున్న వాలంటీర్లు, సర్కార్ తీరులో రోడ్డును పడిన 2.62 లక్షల మంది కుటుంబాలు, 10 నెలలుగా విధుల రూపాల ఆందోళన పట్టించుకునే ప్రభుత్వం, చిరు జీవితాల్లో చెలగాటం. ఇదిగో బాబు ఈనాడులో నీ ఉగాది హామీ. సరిగ్గా ఏడాది కిందట టీడీపీ కార్యాలయంలో జరిగిన ఉగాది వేడుకల్లో చంద్రబాబు మాట్లాడుతూ వాలంటీర్లను తొలగించకుండా గౌరవ వేతనాన్ని 5,000 నుంచి 10,000 వరకు పెంచుతామని ప్రకటించారు. కానీ గద్దెనెక్కిన తర్వాత వాలంటీర్లు నిండా ముంచేశారు. వాలంటీర్లకు నెలకు 10,000, సామాజిక పెన్షన్లు 4,000 పెంపు, దివ్యాంగులకు 6,000, అభివృద్ధిని పరుగులు పెట్టిస్తాం. ఉగాది వేడుకల్లో తెదేపా అధినేత చంద్రబాబు కీలక ప్రకటన. ఓకే, మనం చూస్తే ఈరోజు sakshi కి సంబంధించి వచ్చేటువంటి కథనాల్లో మొదటగా చూస్తే ఇదే ఉగాది రోజు చంద్రబాబు నాయుడు గారు హామీలు ఇచ్చేటప్పుడు వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాం, వాలంటీర్లకు సంబంధించి 5,000 నుంచి 10,000 రూపాయలు శాలరీ పెంచుతామని చెప్పినట్లయితే ఈనాడు కథనంలో వచ్చినట్లయితే ఈ కథనంలో రావడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఏదైతే వాలంటీర్ వ్యవస్థ ఉందో ఈ వాలంటీర్ వ్యవస్థని 2.62 లక్షల మంది కుటుంబాలకు సంబంధించి పూర్తిగా బాధ్యత మేము తీసుకుంటామని చెప్పేసి కూడా చెప్పినట్లయితే కథనం రావడం జరిగింది. మరి ఏదేమైనా కానీ ఆయన ఇచ్చిన మేనిఫెస్టోలో నిజంగానే వాలంటీర్లకు సంబంధించి మేము కొనసాగిస్తామని చెప్పి చెప్పారు. మరి చెప్పిన తర్వాత ఎవరిని వాలంటీర్గా తీసుకుంటాం, ఉన్న వాలంటీర్ని కొనసాగిస్తారా లేదా, ప్రత్యేకమైన నోటిఫికేషన్ ఇచ్చి తీసుకుంటామని చెప్పి అయితే ఆ రోజు చెప్పలేదు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ వాలంటీర్ వ్యవస్థ ఏదైతే వైఎస్ఆర్సీపీ ఇచ్చినటువంటి వాలంటీర్ వ్యవస్థని కొనసాగించే ఉద్దేశం లేకపోతే కొత్త నోటిఫికేషన్ ఇచ్చేసి ఈ వాలంటీర్ వ్యవస్థను కొనసాగించవచ్చు. ఎందుకంటే ఆ రోజు ఇచ్చిన హామీ కట్టుబడి ఉండాలనే ఉద్దేశంతో ఈ వాలంటీర్ వ్యవస్థను కూడా కొనసాగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఈ 2.62 లక్షల మంది కుటుంబాలకు సంబంధించి బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి దానిలో భాగంగానే ఈ సూపర్ 6 సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఇచ్చినటువంటి హామీలని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు, ఏ విధంగా చేస్తారని చెప్పి చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక సంవత్సరం గడుస్తుంది. మరి సంవత్సరం గడిచిన తరుణంలో ఆ సూపర్ 6 అమలు కూడా ఇప్పుడు కూడా ఎన్నో చోట్ల లోటుపాట్లు, విమర్శలు అయితే వస్తున్నాయి పూర్తి స్థాయిలో. ఈ ఫ్రీ బస్ కావచ్చు, రైతులకు సంబంధించి కావచ్చు, స్కూల్కి తల్లికి వందనం కావచ్చు, వీటన్నిటిపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం ప్రజలకు ఇచ్చినటువంటి హామీల ప్రకారం పూర్తి స్థాయిలో ప్రభుత్వం వెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి sakshi కి సంబంధించి కథనం అయితే మనం చూసుకున్నట్లయితే పూర్తిగా ఈ ఉగాది రోజు వాలంటరీ వ్యవస్థకి చంద్రబాబు ఇచ్చినటువంటి మాటకి న్యాయం చేయలేదని చెప్పేసి కూడా ఈ కథనం రూపం మనం చూసుకోవచ్చు. అదేవిధంగా వాలంటీర్లకు 10,000 రూపాయలు శాలరీ ఇస్తామని చెప్పినట్టు కూడా చెప్పారు. మరి ఎవరిని వాలంటీర్గా కొనసాగిస్తారు? వైఎస్ఆర్సీపీ పెట్టినటువంటి వాలంటీర్ని కొనసాగిస్తారా, లేకపోతే టీడీపీ ఏదైనా కొత్తగా వాలంటీర్ వ్యవస్థను తీసుకొస్తుందా, కొత్త నోటిఫికేషన్ ఏదైనా ఇస్తుందా? ఇవన్నీ చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వెళ్తుంది, ఈ వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి ఏ విధంగా తీసుకొస్తుందని చెప్పి చూసుకోవచ్చు మనం. నెక్స్ట్, ఉపాధి కూలీల ఆకిల కేకలు, బకాయిలు మస్తు, ఉగాది నాడు పస్తు. 75 లక్షల మందికి 725 కోట్లు రావాలి. చేతిలో చిల్లి గవ్వలేక పేదల ఇళ్లలోనే కనిపించిన పండగ శోభ. ఫిబ్రవరి 6 తర్వాత పనులు చేసిన కూలీలకి ఇప్పటివరకు వేతనాలు లేవు. ఇన్ని రోజులుగా కూలీ చెల్లించిన పరిస్థితి ఎప్పుడు లేదంటూ వ్యవసాయ కార్మిక సంఘ నేతలు. బకాయిలు పెరగడంతో పనులు హాజరయ్యే కూలీల సంఖ్య సగానికి తగ్గుదల. 100 రోజుల పని దినాలను ఉపయోగించుకున్న కుటుంబాల సంఖ్య పడిపోయింది. ఈ ఏడాది ఉపాధి పనులు తగ్గడం వల్ల ఎక్కువ నష్టపోయింది ఎస్సీలే. మనం చూసుకున్నట్లయితే ఈ ఉపాధి హామీ పథకం అనేది చాలా వినూత్నంగా తెచ్చిన పథకం ఇది. అప్పుడు ఎందుకంటే ఈ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మమేకమై ఉపాధి హామీకి సంబంధించి ఫస్ట్ వలసలు నివారించాలని చెప్పేసి అయితే ఈ ఉపాధి హామీ తీసుకురావడం జరిగింది. ఏ ఊర్లో ఉండేవాళ్ళు ఆ ఊరిలో పనిచేసుకొని ప్రభుత్వ అనుగుణంగా పనిచేసుకొని ప్రభుత్వానికి సంబంధించి రోజువారీ వేతనాలు తీసుకోవాలి, ప్రతి కుటుంబానికి 100 రోజులు పనులు ఇస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఈ ఉపాధి హామీ అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అయితే గ్రాండ్ సక్సెస్గా అయింది, ఎంతో ముందుకెళ్ళింది. మరి ఉపాధి హామీలో కూడా రాజకీయాన్ని రుద్ది రాజకీయ నాయకుల కనుసంగంలో ఉపాధి హామీ పని చేసుకుంటా దాని అయితే పక్కదారి పట్టించే ప్రక్రియ అయితే సాగుతూనే వస్తుంది. మనం ఇప్పుడు దాకా ఎన్నో కథనాలు కూడా చూసాం. ఉపాధి హామీకి సంబంధించి పూర్తిగా సాఫ్ట్వేర్లు కూడా కరోనా టైంలో ఉపాధి హామీ పనులు చేసుకున్నారు. అంటే ఆ విధంగా ఉపయోగపడింది ఉపాధి హామీ. వలసలు నివారించడానికి, పేదల బతుకులు మార్చడానికి, పేదల ఇంట్లో వెలుగు నింపడానికి వచ్చినటువంటి ఉపాధి హామీ పథకాన్ని కూడా రాజకీయబద్ధంగా చేసి ఇప్పటికే దాదాపుగా 725 కోట్లు అయితే పెండింగ్లో ఉన్నట్లయితే మనకి చెప్తున్నారు. మరి దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇంత డబ్బు అయితే నిజంగా పెండింగ్లో ఉన్నట్లయితే ఎంతో మంది కూలీల కుటుంబాల్లో ఈరోజు ఉగాది పండుగ నిజంగా లేకనట్లే మనం చూసుకోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం ఎంతో వినూత్నంగా చేపట్టి ఈ వలసలు నివారించాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన ఉపాధి హామీకి సంబంధించి పూర్తిగా బాధ్యత తీసుకోవాలి. మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే ఈ ఉపాధి హామీ పైన కూడా మొన్న కూడా స్టేట్మెంట్ ఇచ్చారు, ఇంతవరకు చేస్తాము, ఇట్లా జరుగుతుంది జరుగుతుంది చెప్పేసి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఉపాధి హామీకి సంబంధించి పూర్తిగా సమ్మర్ అలవెన్సెస్ కావచ్చు, వారికి సంబంధించిన వేతనాలు కావచ్చు, పూర్తి స్థాయిలో ఆ బడ్జెట్ తీసుకొచ్చేదానికి అయితే ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ రోజువారీ వేతనదారులు ఎవరైతే ఉన్నారో ఉపాధి హామీకి సంబంధించి వారి కుటుంబాల్లో వెలుగులు నింపాల్సిన బాధ్యత ప్రభుత్వాలు ఉంది. కాబట్టి ఈ ఉపాధి హామీని పూర్తి స్థాయిలో ముందుకు తీసుకెళ్లేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి మరి పవన్ కళ్యాణ్ గారు దీనిపైన ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి. 725 కోట్లు నిజంగా రావాలనుకుంటే వెంటనే కేంద్రంతో మాట్లాడి ఆ డబ్బులను తీసుకొచ్చేసి ఎవరైతే ఉపాధి హామీ పనులు చేసినారో వారికి పూర్తి స్థాయి మద్దతు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఆయన వెంటనే యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. 2 ఏళ్ల తర్వాత కేసు నమోదు చేయడం ఏంటి? రాష్ట్ర పోలీస్ తీరుపై హైకోర్టు మరోసారి ఆగ్రహం వ్యక్తం చేసింది. 2023లో ఘటన జరిగితే 2 ఏళ్ల తర్వాత కేసు నమోదు చేయడం ఏంటి? ఫిర్యాదుదారు ఇప్పుడే మేల్కొన్నారా? అసలేం జరుగుతుంది అంటూ మండిపాటు. అదుపులోకి తీసుకున్న వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మెజిస్ట్రేట్ ముందుకు హాజరుపరిచే వరకు సీసీ కెమెరాలున్న పోలీస్ స్టేషన్లో ఉంచాలని ఆదేశం. అంటే దాదాపుగా 2 ఏళ్ళు ముందు జరిగితే దాన్ని ఇప్పుడు కేసు బుక్ చేసినారంటే మన వ్యవస్థ ఏ విధంగా ముందుకు వెళ్తుందో మనం చూసుకోవచ్చు. అంటే 2 ఏళ్ళ తర్వాత కేసు బుక్ చేస్తున్నారంటే ఇది ఖచ్చితంగా రాజకీయ అనుగుణంగానే వెళ్తుంది. మన చట్టం మొత్తం రాజకీయ అండర్లోనే ముందుకు వెళ్తుందని మనం చూసుకోవచ్చు. అంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఉంది కాబట్టి అప్పుడు వదిలేసినారు, ఇప్పుడు కేసు బుక్ చేసినారు. ఇది ఎంత దౌర్భాగ్యం అంటే ఇప్పుడు రాజకీయబద్ధంగా వెళ్తే ఇంకా సామాన్యులకి పోలీస్ స్టేషన్లో కావచ్చు, కోర్టులో కావచ్చు, ఇంకేం న్యాయం జరుగుతుంది మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి సామాన్యులకి పూర్తి స్థాయిలో న్యాయం జరిగే ప్రక్రియ మన భారతదేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ జరిగే ఆస్కారం ఉందా? అంతా రాజకీయ వ్యవస్థ రాజకీయ చేతుల్లోనే చట్టాన్ని వెళ్ళిపోతే ఇంకా సామాన్యమైన ప్రజలు ఏం చేసుకోవాలి, ఎలా ఉండాలి? ఇలాగైతే ఇంటికో చట్టం తీసుకొని రావాలి, ఇంకా ఇంటికో రాజకీయ పార్టీ అయితే ఏర్పడాలి, అప్పుడు కానీ న్యాయం జరిగేలాగా లేదు. మరి ఏదేమైనా కానీ కోర్టు అయితే పూర్తి స్థాయిలో పోలీసుల పైన అయితే మండిపడింది. దాని తీవ్రత అయితే ఇంకా ఏ విధంగా వెళ్తుంది చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇట్లాంటి తరుణంలో కోర్టు కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి. ఎవరైతే పోలీసులు సామాన్యుల పట్ల నిర్లక్ష్యం వహిస్తారో వారిపైన కూడా పూర్తి స్థాయిలో కేసులు పెట్టి వారిపైన యాక్షన్ తీసుకుంటే రాబోయే రోజుల్లో ఇట్లా జరిగేదానికైతే ఆస్కారం అయితే ఉండదు. ఓకే, సూపర్ 6 అమలు చేయగలను అనుకున్నా, బయట నుంచి చూస్తే చేయగలను అనిపించింది, అందుకే ఎన్నికల ముందు హామీలు ఇచ్చా. ఇప్పుడు రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయింది. 9.74 లక్షల కోట్ల అప్పులున్నాయి, వాటికి వడ్డీలు కట్టాలి. అప్పు చేసి పథకాలు ఇవ్వలేం. టీడీపీ ఆవిర్భావ వేడుకల్లో చంద్రబాబు.
ఇది ఏమంటే మనం గెలిచే ముందు మనం ఫస్ట్ గెలాలి కాబట్టి మనం ఏమైనా చెప్పేస్తాం, తర్వాత గెలిచిన తర్వాత మనం ఏం చేయలేమని చెప్పి చేతులెత్తేస్తాం. sakshi పేపర్ యొక్క ముఖ్య ఉద్దేశం ఇది. ఏదేమైనా కానీ ఇప్పుడు దాకా చూసుకున్నట్లయితే ఫ్రీ బస్ లేదు, తల్లికి వందనం లేదు, ఏ పథకాలు అయితే మనకైతే మేనిఫెస్టో సంబంధించి అయితే రాలేదు. సో దాన్ని ఉద్దేశం చేసుకొని ఈ పేపర్లు అయితే వేసినారు. 9.74 లక్షల కోట్ల అప్పులు చేసినారంట. ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో 9.74 లక్షల కోట్ల అప్పులు చేసినారంట. మరి అప్పులు చేసి ఆ డబ్బులు ఏం చేసినారు వైఎస్ఆర్సీపీ? ఎవరు ఎత్తుకున్నారు? ఎవరి అకౌంట్లో అయిపోయింది? ఎవరి ఖాతాల్లోకి వాడుకున్నారు? ఏం చేసినారైతే చెప్పాల్సిన బాధ్యత కూడా ఈ ప్రభుత్వానికి ఉంది, కూటమి ప్రభుత్వాన్ని. ఎందుకంటే దానికి వడ్డీలు కట్టాలని చెప్తున్నారు తప్ప చేసిన అప్పును ఏం చేసినారు అని చెప్పి ఒక ఆడిటింగ్ ఏర్పాటు చేసి పూర్తి స్థాయిలో ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వానికి ఉంది. మరి ఇన్ని లక్షల కోట్లు అప్పు చేస్తే అదంతా ఎవరి పైన పడుతుందంటే ప్రజల పైన పడుతుంది. ట్యాక్సీలు పెంచడం, కరెంటు బిల్లులు పెంచడం, ఛార్జీలు పెంచడం, నిత్యావసర వస్తువులు పెంచడం, అంటే ఏం చేసినా కూడా పూర్తి స్థాయిలో ప్రజలపైన వేయడమే తప్ప ఈ ప్రభుత్వాలు ప్రజలను ఆదుకునే దాఖలు మనకు కనిపించడం లేదు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కావచ్చు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం కావచ్చు, ఇన్ని లక్షల కోట్లు అప్పు చేసి ఏం చేస్తున్నారు రాష్ట్రాన్ని? ఒక అమరావతి కట్టలేదు, పూర్తి స్థాయిలో ఒక ప్రత్యేక హోదా తీసుకొని రాలేదు, కంపెనీలు తీసుకొని రాలేదు, రాష్ట్ర అభివృద్ధి లేదు, అందిరిన కాలువ లేదు, పోలవరం కంప్లీట్ కాలేదు, రోడ్లు అట్లే ఉన్నాయి, చూస్తే సర్కారు బళ్ళు అట్లే ఉన్నాయి, అన్నీ అట్లే ఉన్నాయి. మళ్ళీ ఇన్ని లక్షల కోట్ల అప్పులు తీసుకొని ఏం చేసినారు? ప్రజలు అసలు ఆలోచించుకోవాలి. ఎందుకంటే వీళ్ళు చేసే లక్షల అప్పుల కోట్లంతా వీళ్ళు కట్టరు, మనం కట్టాల్సిన అవసరం వస్తుంది. అదే నెత్తిన మన పైన నెత్తిన పడుతుంది కాబట్టి ప్రజలు దీనిపైన ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ నిర్లక్ష్యప్రాయంగా ఉన్నటువంటి రాజ్యాంగాన్ని పక్కలో తోసేయాలి వీళ్ళు. ఏదైతే రాజకీయ వ్యవస్థ ఉందో ఈ రాజకీయ వ్యవస్థను పక్కలో తోసేసి సమర్థవంతమైన నాయకులు తీసుకొని రావాలి. ఆ నాయకులు మనలోనే ఉంటారు, మనలోనే పుట్టుకొని రావాల్సిన ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఈ 9.74 లక్షల కోట్లకి మేము వడ్డీలు కట్టాలి అంటే ఎవడు అప్పు చేసినాడు, ఎవడు కడతాడు చూసుకోవాలి మనం ఒకసారి. ఇట్లాంటి రాజకీయ వ్యవస్థ మనకు అవసరమా? ఏదేమైనా కానీ సూపర్ 6 అమలు చేయాలంటే ఇప్పుడు ఆయన భయపడుతున్నాడంట. మరి ఏ విధంగా ముందుకు తీసుకెళ్తాడు, ఏం చేస్తాడని చెప్పేసి చూసుకోవాల్సి ఉంది. సో sakshi కి సంబంధించి అయితే వార్తా కథనాలు అయితే చెప్పడం జరిగింది. ఓకే వ్యూవర్స్, ఈరోజు అయితే ఉగాది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి తెలుగు ఎవరైతే తెలుగు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నూతన సంవత్సరం అనుకోవచ్చు మనము. ఎందుకంటే ఉగాది పండుగ తెలుగు వారి నూతన సంవత్సరం కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఉగాది జరుపుకొని ఆనందంగా ఉండాలని చెప్పేసి మా bvm TV కోరుకుంటూ, అదేవిధంగా మా ఛానల్కి సంబంధించి రోజు చెప్పినట్టు చెప్తున్నాం, దయచేసి మీ సహకారం మాకు కావాలి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ విలువైన సమాచారానికి మా కామెంట్ రూపంలో పెట్టండి. మేము ఏ విధంగా చేస్తున్నాం, ఏ విధంగా ముందుకెళ్ళాలని చెప్పేసి దాన్ని ఖచ్చితంగా అనుగుణంగా ముందుకెళ్తాం. మరోసారి అందరికీ ఉగాది శుభాకాంక్షలు. Thank you.